కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయాలని ఆటో మోటార్ కార్మిక సంఘాలు ఈరోజు చలో అసెంబ్లీ కార్యక్రమం పిలిపివ్వడం జరిగింది.
అమలు చేయకపోవడమా? ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడమా?
ఈ పిలుపుని రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా పరిగణించి నిన్న అర్ధరాత్రి నుంచే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్లో కూడా ఆటో సంఘాల నాయకులని, కార్యకర్తలను తీసుకుపోయి ముందస్తు అరెస్టులు చేయడం జరిగింది. ఈరోజు తెల్లవారుజామున నుంచి కూడా హైదరాబాద్లో ఎక్కడ ఆటో డ్రైవర్లు కనపడ్డా వాళ్ళని అరెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. నగరంలో కూడా అనేక పోలీస్ స్టేషన్ల ఆటో సంఘాల లీడర్లని, డ్రైవర్లని కూడా అరెస్టులు చేశారు. అయినప్పటికీ మేము అన్ని సంఘాలు కలిసి press club, Basheerbagh press club నుంచి అక్కడ జమై మేము చలో అసెంబ్లీ కార్యక్రమం నిర్వహిస్తున్న క్రమంలో పోలీసులు నిర్బంధంగా అరెస్ట్ చేసి ముషీరాబాద్ పిఎస్లో బంధించి ఇప్పుడు ఐదు గంటలకు వదిలేయడం జరిగింది.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, వెంటనే నశించాలి.
అంటే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో వాగ్దానం వాళ్ళే చేస్తారు, ఓట్లేయండి, గత ప్రభుత్వం మిమ్మల్ని మోసం చేసింది, ఈ రాష్ట్రాన్ని దివాలా తీయించింది, మేము అధికారంలోకి వస్తే రాష్ట్రాన్ని బాగు చేస్తాం, మీ సమస్యలను అన్నింటినీ కూడా పరిష్కరిస్తాం, మీకు సంక్షేమ బోర్డు ఇస్తాం, మీ ఆటో మెయింటైన్ చేసుకోవడానికి మేము సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తాం, ఇక్కడ ఓలా ఊబర్ స్థానంలో మీకు ఒక యాప్ తీసుకొస్తాం, మీటర్ ఛార్జీలు పెంచుతాం, అన్నీ చేస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇచ్చారు. అట్లాగే ఆ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా ఈ రోజు వరకు అవి నెరవేరలేదు. గత రెండు సంవత్సరాలకి వెళ్ళి ఆందో ఆందో ఆందోళన చేశాం. ప్రభుత్వం చర్చలకు పిలిచింది. సెక్రటరియట్లో పొన్నం ప్రభాకర్ గారు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు ఆ రోజు మాట్లాడి పరిష్కారం చేస్తామని చెప్పిండు. దాని తర్వాత కూడా వాళ్ళ ఇంటి దగ్గర కూడా పిలిపించి అన్ని మీకు సంక్షేమ బోర్డు ఇస్తున్నాం, మీకు మీటర్ ఛార్జీలు పెంచుతున్నాం, ఇట్లా అన్ని హామీలు ఇచ్చి మీకు పెంచుతామని చెప్పి కూడా ఏమేసినటువంటి నేపథ్యంలో, అట్లాగే గత టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఒకటి ఆటో డ్రైవర్లకు, హోంగార్డులకు, జర్నలిస్టులకు ప్రమాద బీమా ఐదు లక్షల ప్రమాద బీమా ఉండేది. అది అమలైంది సక్సెస్ఫుల్గా ఆ టీఆర్ఎస్ కాలంలోనే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తున్న నాటికి అది రిన్యువల్ అయిపోయింది. రిన్యువల్ అయిపోయిన తర్వాత ఇప్పటి వరకు రెన్యువల్ చేయట్లేదు. అనేక మంది ఆటో డ్రైవర్లు ప్రమాదంలో మరణిస్తున్నారు. వాళ్ళకు ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి వచ్చేటువంటి పరిస్థితి లేదు. మేము సంక్షేమ బోర్డు అడిగాం, సంక్షేమ బోర్డు ఇవ్వమని చెప్పాము. ముప్పై ఏళ్ళు అవుతుంది కదా, సంక్షేమ బోర్డులో ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా బడ్జెట్ పెట్టేటువంటి అవకాశం లేదు. బీఓసీలో సెస్ ఒక్క రూపాయి సెస్ ఎట్లా వసూలు చేస్తున్నారో ట్రాన్స్పోర్ట్ రంగంలో కూడా సెస్ వసూలు చేయడానికి ఉన్నది. అలాగే మీటర్ ఛార్జీలు ఇలా రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్నాలుగు తారీఖు నాడు పెరిగింది. అంటే మళ్ళీ ఫిబ్రవరి వస్తే పన్నెండు సంవత్సరాలు అవుతున్నది.
పన్నెండు సంవత్సరాల కాలి మీటర్ ఛార్జీలు పెంచకపోవడం అంటే ఎంత దుర్మార్గం ఆలోచించండి. పెట్రోల్ ఛార్జీలు పెరిగాయి, డీజిల్ ఛార్జీలు పెరిగాయి, నిత్యావసర సరుకుల ధరలు పెరిగాయి, అట్లాగే ఆటోమొబైల్స్ పార్ట్స్ పెరిగాయి, మెకానిక్ ఛార్జీలు పెరిగాయి, అలాగే డెంటింగ్ పెయింటింగ్ పెరిగింది, ప్రభుత్వ పన్నులు పెరిగాయి, అంటే ఆర్టీఏ ఫీజులు పెరిగాయి, అన్నీ పెరిగాయి. కానీ మీటర్ ఛార్జీలు పెరగట్లేదు. మీటర్ ఛార్జీలు పెంచుతామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా చాలా అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మహాలక్ష్మి పథకం వరమైన అనేక డ్రైవర్లకు గిరాకీ లేక ఉపాధి దెబ్బతినిపోయింది. వాళ్లకు నెలకు ఆరు వేల రూపాయల భృతి ఇవ్వమని మేము అడుగుతున్నాం. అట్లాగే ఆత్మహత్యలు చేసుకుని చనిపోయారు కుటుంబం గడవక మహాలక్ష్మి పథకం ద్వారా. అటువంటి వాళ్లకు ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి మేము కోరాం. కానీ ప్రభుత్వం స్పందించట్లేదు. ఈ రెండు సంవత్సరాల కాలం అయిపోయింది. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని చెప్పేసి మేము భావించినప్పటికీ కూడా చాలా దుర్మార్గంగా గత ప్రభుత్వం లాగానే అరెస్టులు కొనసాగించి అక్రమ అరెస్టులు చేస్తున్నది. చాలా దుర్మార్గమైనటువంటిది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చేసినటువంటి అక్రమ అరెస్టులని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలా ప్రభుత్వాన్ని సరైనటువంటి విధానం కాదని చెప్పి మేము తీవ్రంగా హెచ్చరించదలుచుకున్నాం. కనుక ఇప్పటికీ మించిపోయిందేం లేదు. మీరు వెంటనే అసెంబ్లీ ఇప్పుడు అసెంబ్లీలు అయిపోగానే ప్రభుత్వం కూర్చొని మాకు ఇస్తానటువంటి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఆటో మెయింటైన్ చేసుకోవడానికి మీరు ఇవ్వాలి. రెండు సంవత్సరాలు అవుతుంది కనుక ఇరవై నాలుగు వేల రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. మీడియా ఛార్జీలు పెంచడానికి రవాణా శాఖ సంసిద్ధత ఉన్నది. వాళ్ళు డ్రాఫ్ట్ తయారు చేశారు. కానీ ప్రభుత్వం వాళ్ళు సంతకం పెట్టి అమలు చేయడానికి వెనకడుగు వేస్తుంది. ఎందుకు అర్థం కావట్లేదు. దీని వెనకాల ఏ మర్మం ఉన్నదో అర్థం కావట్లేదు. అన్ని రేట్లు పెరిగిన తర్వాత మరి వీళ్ళ ఛార్జీ కూడా పెరగాలి కదా. కనుక మీటర్ ఛార్జీలు కూడా తక్షణం పెంచాల్సినటువంటి అవసరం ఉన్నదనేది. అలాగే ఇవాళ హైదరాబాద్ నగరంలో జిల్లాల ఆటో డ్రైవర్లు, హైదరాబాద్ ఆటో డ్రైవర్లని ఇద్దరి మధ్య కొట్లాడ పెట్టినటువంటి ఒక పరిస్థితి ఉంది. మేము అడుగుతున్నాం, ఆటోకు ఒక లిమిట్ ఉంది కదా, దానికి ఒక జిల్లాల పరిమితులు ఉన్నాయి కదా, అయినప్పటికీ హైదరాబాద్లో ఇతర జిల్లాలకి వెళ్ళి కొనుక్కొచ్చుకుంటున్నారు దాని అర్థమైంది. ఇక్కడ రెండు వేల రెండులో ఆటోలు కొత్త ఆటోలు రాకుండా దాన్ని బ్యాన్ చేశారు. మధ్యలో మధ్యలో కొన్ని ఆటోలు రిలీజ్ చేస్తున్నారు. మేము అడగదలుచుకున్నాం, టీయూసీఐగా డిమాండ్ చేస్తున్నాం, ఇతర జిల్లాలలో ఎప్పుడు ఆటోలు అయితే ఎట్లయితే కొనుక్కున్నారో హైదరాబాద్లో కూడా అదే విధంగా కొనుక్కోవాలి. హైదరాబాద్లో స్కూటర్లు, కార్లు, అనేక రకాల వాహనాలు రోజుకు వేలాదిగా వస్తున్నప్పుడు ఆటోనే ఉపాధిగా చేసుకొని బ్రతుకుతున్నటువంటి వాళ్లకు మీరు ఆటోలు ఇవ్వకపోవడం మూలంగా జిల్లాలకు వెళ్ళి కొనుక్కొచ్చుకుంటున్నారు. ఇక్కడ ఆటో డ్రైవర్లు ఇది జిల్లా ఆటో అని చెప్పేసి మేము రానియం అని చెప్పి ఇరు వర్గాలు ఘర్షణ పడేటువంటి పరిస్థితి ఉన్నది. కనుక మేము తక్షణమే ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం, మీరు అటువంటిది కండిషన్ పెట్టండి, పెట్టకండి. ఎవరైనా ఆటో కొనుక్కోవచ్చు, ఎవరైనా నడుపుకోవచ్చు. మీరు బ్యాన్ చేసి ఆటోలు కొనుక్కొని చేస్తే ఇక్కడ ఒక ఆటోకు ఐదున్నర లక్షల రూపాయలు అవుతుంది ఇక్కడ కొనాలంటే.
మరి జిల్లాలలో కొంటే రెండున్నర లక్షలకే వస్తుంది కదా. అటువంటి ఇట్లా భేదం లేకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ కూడా రెండున్నర లక్షలకే ఆటో దొరకాలి. జిల్లాలో ఎట్లా దొరుకుతుందో ఇక్కడ కూడా అట్లనే దొరికితేనే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సమస్యలు తీవ్రంగా ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాలి. గత పాలకులు చేసినటువంటి విధానాలు మీరు చేస్తే మీకు కూడా ఎటువంటి బుద్ధి చెప్పాల్సి వస్తుంది. అసలు పార్లమెంటు ఎన్నికల పట్లనే ప్రజలకు భ్రమరేగిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. మీరు పార్లమెంటు ద్వారా ప్రజాస్వామ్యం ఉన్నది, మీరు అందరికీ సమానంగా ఉంటాయి, అన్ని ఫలాలు అందరికీ అందుతాయని చెప్పి మీరు చెప్తా ఉన్నారు. డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిపోయింది, అటువంటి పరిస్థితి లేదు. అణచివేత కొనసాగుతున్నది, దోపిడీ కొనసాగుతున్నది, సమానత్వం లేదు. కనుక కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి కోరుతున్నా. వెంటనే మా సంక్షేమ బోర్డు మీటర్ ఛార్జీలు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు, ఓలా ఊబర్ స్థానంలో ఒక కొత్త యాపు, అలాగే ఇన్సూరెన్స్ని తక్షణం రెన్యువల్ చేసినటువంటి అవసరం ఉన్నదని ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నా.